సదాశివపేట మండలం తంగెడపల్లి గ్రామ శివారులో కొలువైన శ్రీ శ్రీ గురు గంగాధర ఆశ్రమం, కోటి బిల్వ లింగేశ్వర మఠం ఆవరణలో శ్రీ శ్రీ శివయోగి శివాచార్య స్వామి ఆధ్వర్యంలో ఈ నెల 8వ తేదీ గురువారం నాడు శ్రీ శ్రీ గురు గంగాధర మహాస్వామి జన్మ దినోత్సవ కార్యక్రమంతో పాటు పూజ్య శ్రీ గురు గంగాధర స్వామి భవ్య మందిర నిర్మాణంలో భాగంగా మందిర ముఖద్వారం ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుందని ఆలయ నిర్వాహకులు శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి తెలిపారు. కావున భక్తులందరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొని పూజ్య శ్రీ అప్పగారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. అనంతరం నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు ఆలయ నిర్వాహకులు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నువ్వు అదంటే ఆపుతుంది నేను. ఇప్పుడే మనం ఇట్లా పోతున్నాం, అది ఇక్కడ పోయింది.
నేనేమంటున్నంటే.
ఇట్లా ఇది ఇసంత తక్కువ ఇట్లా ఏంట. అది జర అలవాటు. ఎన్ని రోజులు రోజు చెప్తుంటే ఏమనిపించదు. రండి. ఈ రోజులలో ఏం పెద్దగా చెప్పుడు ఉన్నది. మళ్ళీ ఒక రోజు పున్నంకు.
శ్రీ గురుభ్యో నమః. పంచాచార్యభ్యో నమః. గురు గంగాధరేశ్వరేభ్యో నమః. కోటి బిల్వలింగేశ్వరేభ్యో నమః. 2026 సంవత్సరం జనవరి ఇదే నెల 8 తారీఖు రోజు శ్రీమద్ ఘనలింగ చరపట్టాధ్యక్షులు గురు గంగాధర శివాచార్య మహాస్వామి యొక్క జన్మదినోత్సవం, జయంతోత్సవం సందర్భంగా పూజ్య అప్పగారి యొక్క భవ్యమందిర గర్భాలయ ముఖద్వార ప్రతిష్ఠ పూజ ఉంటుంది. విశేష రూపకంగా నూతనంగా ఎన్నికైనటువంటి వీరశైవ లింగాయతులు మరియు భక్తులు, సర్పంచులు, ఉప సర్పంచులకు సన్మాన సభ ఉంటుంది. కాబట్టి సమస్త సద్భక్తులందరూ కూడా గురు గంగాధర మహాస్వామి ఆశ్రమము, కోటి బిల్వలింగేశ్వర మఠము, జంగమయ్యగుట్ట, తంగడపల్లి ఇచ్చేసి గురు గంగాధర మహాస్వామి కృప పాత్ర కాగలరని అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయాత్.